నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మన ముందున్నారు ఒక ఇద్దరు గెస్టులు ఉన్నారు. సో వాళ్ళల్లో ఒకరు మనకి చాలా బాగా తెలుసు. సో ఇంకో గెస్ట్ వచ్చేసరికి రీసెంట్గా రిలీజ్ అయిన తండేల్ సినిమాలో ఒక సాంగ్ ఉంది, సాయి పల్లవి గారు సాంగ్ ఒకటి వేశారు. సో ఒక స్టెప్పు నాది వాళ్ళు కాపీ చేసుకుని వాళ్ళ సినిమాలో వాడుకున్నారు. సో వాళ్ళ మీద నేను కేసు పెట్టబోతున్నాను అని అన్నట్టుగా అయితే మన ముందు ఒక వ్యక్తి ఉన్నారు. సో ఆయన పేరు బెంగళూరు బుజ్జి అంట. సో అసలు ఎందుకు కేసు పెట్టదలుచుకున్నారు అనేది పూర్తి వివరాలు వాళ్ళిద్దరిని అడిగి తెలుసుకుందాం. ఇద్దరికి నమస్కారం అండి.
నమస్తే అండి.
సో ఏంటి, ఏ సమస్య మీద మీరు వచ్చారు ఇప్పుడు?
ఆహ్, ఎస్పెషల్లీ నేను ఆ మూవీ సాంగ్ గురించినే వచ్చాను. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియాలో చానా అల్చర్ అవుతుంది ఆ సాంగు.
ఏ సాంగ్ అది?
హైలెస్స సాంగ్‌లో ఒక స్టెప్పు. నా ఇన్‌స్టాలో పోస్ట్ చేశాను. టూ ఇయర్స్ బ్యాకే వెళ్ళి చెక్ చేసుకోండి. హాయ్ బుజ్జి రమేష్ అని నా ఐడీ ఉంటుంది. సో, టూ ఇయర్స్ బ్యాకే నేను ఆ స్టెప్ ఏసాను. ఎందుకంటే ఇప్పుడొచ్చే మూవీస్‌లో చూసి కాపీ చేస్తారు ఇన్‌స్టాలో అంతా. కాకపోతే నేను ఎప్పుడో నా ఓన్‌గా స్టెప్ ఏసాను. సో, అది నా సొంతం స్టెప్పు. నాకెక్కడో మనసుకి చాలా నొప్పయిందనమాట. ఎందుకంటే నా ఓన్ స్టెప్ ఇలాంటి పెద్ద యాక్టరే ఏస్తుంది. నన్ను గుర్తించలేకపోతున్నారు. ఇంక మాలాంటి వాళ్ళు ఎలాగో బయటొచ్చి మనం ఏమని చేయాలి అనుకునేది అని ఒక ఫీల్ అనమాట నాకు. సో, దానివల్లనే నేను ఈరోజు బెంగుళూరు నుంచి నేను సోషల్ మీడియా కోసం వచ్చి ఆహ్, మాట్లాడాలనుకుంటున్నాను.
ఓకే, బెంగళూరు నుంచి దీని మీద స్పందించాలని ఇంత దూరం వచ్చారా?
అవునవును.
బెంగళూరు నుంచి హైదరాబాద్ వచ్చారు,
హైదరాబాద్‌కొచ్చి అవునవును. హైదరాబాద్‌కొచ్చి నా నా మిత్రుడు వైజాగ్ సత్య అని అప్రోచ్ అయ్యి వాళ్ళకి చెప్పాను, ఇలా సత్య గారు నేను టూ ఇయర్స్ బ్యాకే నేను ఇలా స్టెప్స్ ఇదంతా చూడండి, నా ఐడీ ఓపెన్ చేయండి. సేమ్ యాస్ it's నా స్టెప్ సాయి పల్లవి గారే వేశారు. దీని గురించి మాట్లాడి ప్రజలకు తీసుకొని రావాలి అని నేను బెంగుళూరు నుంచి అన్ని వర్క్స్ అంతా వదిలి, నేను చాలా బిజీ ఉంటాను. నాదే అనే సోషల్ వర్క్‌లో కొంచెం యాక్టివ్ ఉంటాను. సో, అదంతా వదిలేసి టూ డేస్ నుంచి ఇక్కడొచ్చి ఇలా ఆ!
పోరాటం చేస్తున్నారా?
పోరాటం అనుకోవాలి. Ex absolutely right. పోరాటమే అనుకోవాలి. ఎందుకంటే అలాంటి పెద్ద పెద్ద స్టార్సే మా అలాంటి చిన్న వ్యక్తులు చేయండేది తీసుకొని వాళ్ళు చేసేటప్పుడు మనము రైట్ ఉంది కదా! ఎందుకంటే మనం ఫే సినిమాల్లోకి వెళ్ళి వాళ్ళది చూసి మనం చేసి ఇన్‌స్టాకి పోస్ట్ చేస్తాము. కాకపోతే టూ ఇయర్స్ బ్యాకే నేను ఇన్‌స్టాలో పోస్ట్ చేశాననమాట. ఒకసారి యాస్ it ఉందో లేదో మీరు చెక్ చేసుకోండి.
ఓకే, సో ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలి చెప్పండి నాకు.
నాకు ఏం న్యాయం లేదు. ఆ సాంగ్ ఇప్పుడు సాయి పల్లవి గారు టూ ఫస్టే టూ స్టెప్స్ ఏసారు. ఇప్పుడు నా స్టెప్‌నే ఇప్పుడు అందరూ తీసుకొని వేస్తున్నా.
ఏ స్టెప్ అది ఒకసారి వేసి చూపిండి.
అదో ఇలా నేను టూ ఐలెస్స అనే సాంగు.
ఒకసారి ఒకసారి వచ్చా మీకు అది మొత్తం స్టెప్ ఒకసారి చూపిండి ఒకసారి.
ఆ! షూర్ డెఫినెట్‌లీ. చూడండి యాస్ it ఇలాగే ఏసారు. ఇలా ఏసి ఇలా అన్నారు. నేను వేరేలాగా ఇలా ఇలా అన్నాను. కాకపోతే ఇది first step. Morning D ten Aqsa Khan గారే నా స్టెప్పే ఫస్టే ఇదే వాడారనమాట. ఇది వైరల్ అవుతుంది.
అంటే ఇది మీ స్టెప్ ఇది
ఆ! యెస్. నేను ఓన్‌గా చేసుకున్నాననమాట అది.
మీకు ఓన్గా ఎట్లా వచ్చింది? మీరు ఏమన్నా రిజిస్ట్రేషన్ చేసుకుని, మీరు ఒకటే ఒక సినిమా తీయాలన్నా సరే, ఒక సాంగ్ కొరియోగ్రాఫ్ చేయాలన్నా సరే నాకు సంబంధించిన రిజిస్ట్రేషన్స్ కొన్ని ఉంటాయి.
అంటే నేను నా టాలెంట్. యెస్.
సో ఇది మీ స్టెప్ ఏం రిజిస్ట్రేషన్ చేసుకుని ఉన్నారా?
రిజిస్ట్రేషన్ కాదు. టూ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు సినిమాలో చూసి అందరూ వాడుతున్నారు.
ఇట్లా అనేది ఎవరైనా అంటారు, దానికి పెద్ద మీ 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 స్టెప్ ఏంది?
అంటే ఫస్ట్ నేనే వాడాను కదా! నా ఇన్‌స్టాలో చూసుకుంటే.
ఏం ఎవరో తెలుసు, చాలామంది వాడే ఉంటారు కదా.
ఆహ్, ఉండింటే వాళ్ళు ఇలా నాలాగొచ్చి వాళ్ళు అడుగుతుంటారు కదా! అలాంటి పెద్ద స్టారే వా వాడింటే స్టార్స్ అంతా వేరే స్టెప్‌లు కాపీ కొట్టరనేది ఒకటుంటుంది కదా! సో, మాలాంటి చిన్న చిన్న వ్యక్తులు ఏదో ఒకటి చ ఫేమ్ అవ్వడానికి మేము ఏసుకో ఉంటాం ఎప్పుడో. సరదాగా ఇన్‌స్టా పోస్ట్ చేయింటాము. యాస్ it మాదే స్టెప్ తీసినప్పుడు మాకు హక్కు అనేది ఉంటుంది. ఇది నా స్టెప్.
అప్పుడు నువ్వు ఫిలిం ఛాంబర్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి కదా.
ఆహ్, అదే వాళ్ళు మనకి రెస్పాండ్ కాకపోతే నేను అక్కడ కూడాను వెళ్ళి అడగాలనుకుంటున్నాను. తప్పేం లేదు కదా!
ఓకే, సత్య ఎలా తెలుసు మీకు మరి?
సత్య వాళ్ళు మాకు సోషల్ మీడియా నుంచి ఒక టెన్ ఇయర్స్ నుంచి తెలుసు. మాలాంటి వాళ్ళకి చాలా మందికి హెల్ప్ చేస్తారు. హార్ట్‌ఫుల్లీ చెప్పాలంటే Satya is wonderful great man. ఎందుకంటే అతను చాలా మందికి ప్లాట్‌ఫార్మ్ ఇచ్చాడు. వాళ్ళు గుర్తించకపోవచ్చు, మేము గుర్తిస్తాము. వాళ్ళు గుర్తిస్తారనే మేము ఇంత దూరం రాలేదు. ఎందుకంటే
సరే, ఆయన నేను పొగడమనట్లే, ఎలా తెలుసు అని అడుగుతున్నా.
అంటే అదే సోషల్ మీడియా నుంచి మాకు టిక్ టాక్ నుంచి ఫ్రెండు. అప్పుడప్పుడు నేను జబర్దస్త్ కొన్ని షోలు చేశాను. ఆ మధ్య నుంచి నాకు ఫ్రెండ్ అయ్యారు సత్య గారు.
అప్పటి నుంచి ఫ్రెండ్ అయ్యాడు.
అవును.
మల్లెమాలలో పరిచయం మా ఇద్దరు.
మళ్ళీ మళ్ళీ వచ్చి నువ్వు ఎందుకు వెళ్ళి మళ్ళీ మళ్ళీ
నేను మల్లెమాల చేశా కదా! జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీ.
మళ్ళీ ఎందుకు వెళ్ళ వెళ్ళట్లేదు?
ఆ టైంలో వెళ్ళా.
మళ్ళీ ఎందుకు వెళ్ళట్లేదు అంటున్నా.
ఎవరు చూస్తున్నారు జబర్దస్త్ ఇప్పుడు?
మళ్ళీ మళ్ళీ అంటే జబర్దస్త్ ఒకటేనా?
Jabardasth, Sridevi drama company, Dhee, Suma Suma కడ్డా చాలా ఉన్నాయి.
పేరొచ్చింది జబర్దస్తే కదా!
మరి అవన్నీ మళ్ళీ మళ్ళీ కదా.
కాకపోతే పేరొచ్చింది జబర్దస్త్ నుంచనే కదా! అలా అంటున్నారు మన సత్య గారు.
నువ్వెందుకు వచ్చావు ఆయన ఒకటి?
అదే నాకేదో ప్రాబ్లమ్ ఉందన్నాడు. నాకు అర్థం కాలేదు. నాకు ఇంటర్వ్యూ ఇప్పి అన్నాడు. సరేలే మనం టీవీకెళ్దాము, కూర్చుందాం అని చెప్పాను. సో, ఇప్పుడు సాయి పల్లవి గారిది తప్పని నేను అనుకోవడం లేదు. ఆ మూవీ కొరియోగ్రాఫర్ ఎవరున్నారో ఆయన్ని ఒకసారి కన్సల్ట్ అయితే ఏం చెప్తారో చూడాలి. ఇది గీతా ఆర్ట్స్ కదా! చాలా పెద్ద బ్యానర్ ఇది.
అవును,
అల్లు అరవింద్ గారే దీనికి ప్రొడ్యూసరు.
బన్నీవాస్ గారు ప్రొడ్యూసర్.
అల్లు అరవింద్ ప్రొడక్షన్స్ ఉంది. బన్నీ వాసు గారిది ఉంది. ఇద్దరిది ఉంది. ఇద్దరు ఒకటే కదా! పాలకొల్లు వాస్తవ్యులే కదా! బన్నీ వాసు అంటే అల్లు అరవింద్, అల్లు అరవింద్ అంటేనే బన్నీ వాసు.
అవును.
ఇద్దరు ఒకటే. సో, డైరెక్టర్ కూడా మంచి డైరెక్టర్ చందు. ఆయన ఇంతకుముందు 'కార్తికేయ' లాంటి సినిమాలు తీశారు కదా! 'కార్తికేయ టూ' ఇవన్నీ కూడా. సో, ఒకసారి కలవడానికి ట్రై చేద్దాం మరి. కొరియోగ్రాఫర్‌ని. కొరియోగ్రాఫర్‌ని కలవాలి. మనము కెన్నాట్ బ్లేమ్ సాయి పల్లవి గాని, డైరెక్టర్‌ని గాని, ప్రొడ్యూసర్‌ని గాని మనం బ్లే బ్లేమ్ చేయలేం. కొరియోగ్రాఫర్ తీసుకొచ్చి వీళ్ళతో చేయిస్తాడు డాన్స్ కాబట్టి
ఒకవేళ వాళ్ళు మీకు రెస్పాండ్ కాకపోతే?
కొరియోగ్రాఫర్ సంఘం కలు కలుస్తామని అనుకుంటున్నాం.
ఒకవేళ రెస్పాండ్ కాకపోతే
చూద్దాం. రెస్పాండ్ అవుతారని అనుకుంటున్నాం. కనీసం ఈయనకి thanks చెప్తే చాలు మాకు. ఇంకేం ఆ కేసులు గీసులు మాకు అవసరంలా.
అంతే. అంతే. ఆహ్, ఇది ఇలాంటి వ్యక్తిదే ఇది సాంగ్ ఈ స్టెప్పు అంటే చాలు మాకు.
ఆ!
ఇంక వేరే ఏమీ లేదు. రెస్పాండ్ కాకపోతే సోషల్ మీడియా దగ్గరికి వెళ్ళి మేము వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తాం.
హ్మ్.
ఇలా అయింది మాకా.
గతంలో మరి గతంలో మీకు తెలుసు కదా! మహేష్ బాబు సినిమాలో మన కుర్చీ తాత డైలాగు.
హ్మ్.
అది ఏంటంటే తమన్ గారి దగ్గరికెళ్ళాం మేము.
ఆయన దగ్గరుండి చేపించుకున్నారు. సో, డైలాగులు అట్లా తీసుకునేటప్పుడు డాన్స్ కూడా అట్లా ఈయన్ని పిలిచి అట్లా కనీసం ఒక thanks చెప్పో, ఏదో చెప్తే బాగుండేదని నా అభిప్రాయం.
హ్మ్.
ఇంకేం కాదు.
నేను ఒకటి చెప్పదలుకుంటున్నాను. ఇప్పుడు సోషల్ మీడియా చానా స్ట్రిక్ట్, చానా బాగా ఉంది. దాంట్లో ప్రజలు చానా ఎక్కువ మంది చూస్తారు. ప్రజలకు తెలుస్తుంది. ఈ స్టెప్ ఇలాంటి వాళ్ళు ఈ ఇంటర్వ్యూ ఇచ్చారు కదా! ఇలాంటి సాయి పల్లవి గురించినే ఇంటర్వ్యూ ఇచ్చారు అన్నప్పుడు వాళ్ళు నా ఐడీ చెక్ చేసుకుంటారు. అప్పుడు ప్రజలకు తెలిసే తెలుస్తుంది. ఇతందే ఈ స్టెప్పు, డేట్ అంతా చూస్తారు. సో, అది ఒక ఫీల్. ఆ ఫీల్ కోసమే వచ్చాను. నేను అలా ఉండిపోతే అది నాకు ఎన్ని ఎన్ని జన్మలైనా అది అలా ఉండిపోతుంది ఆ ఫీలు.
హ్మ్.
ఇలాంటి పెద్ద వ్యక్తిని నా సాంగ్ ఒక స్టెప్స్ రెండు స్టెప్‌లు తీసుకున్నారంటే నాకు కొంచెం హ్యాపీనెస్సు. కాకపోతే రెస్పాండ్ అయితే ఇంకొంచెం హ్యాపీ.
ఓకే, వచ్చినప్పటి నుంచి మీరు చెప్దాం అనుకుంటున్నాను, మీరు వచ్చిన మీ హెయిర్ స్టైల్ మొత్తం శోభన్ బాబు లాగా ఉంది,
Oh! Thank you so much అండి.
కలర్ కలర్ కూడా అట్లానే ఉంది.
Rajini Rajinikanth అంటాను నేను ఇతన్ని.
Thank you so much.
Rajinikanth,
<chuckles> Thank you so much అండి.
ఆ! Rajinikanth అప్పట్లో నైన్టీన్ సెవెంటీస్‌లో సేమ్ ఇట్లానే ఉండేవాడు.
Thank you so much.
So Rajinikanth అంటారు అటు.
ఆ! తిను చాలా టాలెంటెడ్ బెంగుళూరు బుజ్జి అంటే డాన్స్ ఆ!
హ్మ్. బెంగుళూరు సబ్ బెంగుళూరు డిస్ట్రిక్ట్ మాది. శ్రీనివాసపురం అని మా సొంత ఊరు పేరు. ఆహ్, ఇది కూడా కొంచెం మెన్షన్ చేయండి. ఎందుకంటే బెంగుళూరు అనుకుంటే కర డిస్ట్రిక్ట్. మేముండేది శ్రీనివాసపురం. అంటే డిస్ట్రిక్ట్.
వైట్ అండ్ వైట్ వేసారు రాజకీయ నాయకుడా మీరు?
అంటే సోషల్ మీడియాలోనూ నేను యాక్టివ్‌గా ఉంటాను. ఎప్పుడు వైటేస్తాను. ఆహ్, కాకపోతే నేను జేడీఎస్ కుమారస్వామి దీంట్లో మంచి యాక్టివ్ పర్సన్ జేడీఎస్ పొలిటీషియన్‌లో.
గోల్డ్ కూడా బాగా ఏస్తుంటాడు.
హ్మ్. <chuckles> అంటే ఉన్ని ఉన్ని ఇదంతా రోల్ గోల్డ్ లెండి.
చూపి నీ గోల్డ్.
గోల్డ్ కాదు.
ఎంత ఎన్ని లక్షలు అయ్యి?
ఇదంతా రోల్ గోల్డ్.
మామూలుగా ఎన్ని లక్షలు అంటున్నా ఆ గోల్డ్?
ఏమి? ఇదంతా టూ లాక్స్ ఏవో ఉందండి. అంటే ప్యూర్ గోల్డే. రోల్ గోల్డ్ అనటం లేదు. ప్యూర్ రోల్డ్ గోల్డ్‌కి, గోల్డ్‌కి మీకే తెలుస్తుంది కదా! సో, ఆహ్, చానా బావుంటుంది. సోషల్ మీడియాలో ఉండొచ్చు.
ఎంత చైన్ ఎంత అంటున్నా?
ఇది వచ్చి సిక్స్టీ థౌసండ్ అండి.
పది అది పెద్దది.
ఇది ఎయిటీ చేంజ్ లేదు ఎయిటీ థౌసండ్ అంతా కలిపి ఇప్పుడు గ్రామ్ ఎక్కువయింది కదా! సో, అంతా టూ లాక్స్ వరకు ఉంటుంది. టూ అంటే కొంచెం వెల్‌గా నేను ఎంత పెద్ద సెటిల్ అని కాదు. మేము ఉండే వరకు కొంచెము వెల్ సెటిల్ లాగే ఉన్నాను నేను. ప్రాపర్‌లో.
ఏం చేస్తూ ఉంటారు మామూలుగా?
అంటే పర్సనల్ చెప్పచ్చో చెప్పకూడదో మీడియాలో.
చెప్పండి పర్లేదు.
అంటే మాది ఒక షాప్ ఉంది. చిన్న షాపు. అక్కడే నేను మెయింటెనెన్స్ చేసుకుంటూ అంటే కిరాయి షాపులంటారు కదా!
ఏం షాప్ అది?
అలాంటి షాప్ దగ్గరే కొంచెం బిజినెస్.
ప్రొ Provisional store.
హ్మ్. అక్కడ నేను చీటీస్ అది ఇది నడుపుకుంటూ కొంచెం ఆహ్, జీవనం నడుపుతున్నాను.
చిట్టి పాటలు వేస్తూ ఉంటారా?
హ్మ్. అవన్నీ ఉంటాయి. దాంట్లోనే మా జీవనం వేరే ఏమీ లేదు.
టిక్ టాక్ వీడియోలు చేసేవాళ్ళు మీరు అప్పట్లో?
ఆ! ఫస్ట్ టిక్ టాక్ చేస్తున్నప్పుడు చానా ఫుల్ క్లిక్ అయిపోయాను. మళ్ళీ ఆ బ్యాన్ నా లక్కో నా దురదృష్టమో, లక్కో అనుకోవచ్చు. దురదృష్టం అనుకుంటాను. ఆ టైంలో ఫుల్ క్లిక్ అయ్యే టైంలో బ్యాన్ చేసేసారు. ఇప్పుడు ఇన్‌స్టా అవును.
క్లిక్ అయ్యారా మీరు?
అయ్యాను అప్పుడు.
ఏ విధంగా?
అప్పుడే వీళ్ళంతా ఉప్పల్ బాలు, మన వైజాగ్ సత్య ఇలాంటి వాళ్ళంతా నాకు ఫ్రెండ్స్ అయింది. చాలా మంది ఫ్రెండ్స్ అయ్యారు. చాలా మంది విడిపోయాము. కాంటాక్ట్ లేక. నాకు best one of the friend ఎవరైనా ఉండారంటే వైజాగ్ సత్య. ఎందుకంటే అతను ఏదే ఉన్ని ఆహ్, చానా రెస్పాండ్ అవుతాడు.
ప్రతి ఒక్కరికి అతనిలో ఉండే నిజమే అంత. సో, అందుకే నేను అతన్నే అతన్ని నమ్ముకుంటూ నాకేదో పరంగా ఇది జనాలకి పెట్టాలి. ఈ సబ్జెక్ట్ తీసుకురావాలి. ఇప్పుడు చూస్తున్నాం మేము మన ఐదు, ఆరు డేస్ నుంచి. ఎప్పుడు అదే సాంగు, అదే స్టెప్పు. ఇప్పుడు కొన్ని చూడండి మీరే కావాలంటే ఎలా ఉంటుందో ఆ స్టెప్స్ అని. నాదే యాస్ it.
Okay. So మరి మీ ఫ్రెండ్ అడిగెళ్ళాడు ఇంకొక అతను ఉప్పల్ బాలేదు.
ఆ! ఉప్పల్ బాలు ప్రెజెంట్ కడపలో ఉన్నాడు. రొట్టిగాడని ఒక యూట్యూబర్ ఉంటాడు. తనతో ఏవో షూట్స్. నన్ను కూడా రమ్మన్నారు. తినొచ్చాడు కదా! అని నేను వెళ్ళలేదు ఎక్కడికి.
ఏ చాలామంది జనాలకి అందరికీ ఒక డౌట్ ఉంది సత్య. సో మీ పెళ్ళి ఎప్పుడు? మీ నీకు మీ మీకు పెళ్ళి అయిందండి?
నో అండి. నాకింకా కొంచెం డ్రీమ్స్ ఎక్కువుంది.
ఆహా, మీరు అసలు నిత్య యవనులేమో మీరు ఇంకా.
నాకు ఆల్రెడీ పెళ్లి అయిపోయింది కదా!
అవునండి.
చాలా సార్లు అయింది నాకు పెళ్లి.
ఆహా, ఏ బుజ్జి గారు మీకు ఇంకా నిత్య యవనులా మీరు?
అవునండి. నాకి ఇంకా మ్యారేజ్ లేదు. అలాంటి ఇంకా అనుకోలేదు. అలాంటి సబ్జెక్ట్ వస్తే మీకు చెప్తాను. ఇప్పుడు మీ ఇంటర్వ్యూ తర్వాత నేను పెద్ద సెలబ్రిటీ అయిపోతే మీ ఇంటర్వ్యూకి సెకండ్ వచ్చి మ్యారేజ్ గురించి డిస్కస్ చేస్తానండి.
మీకు మీకు అమ్మాయి కావాలంటే ఎలాంటి క్వాలిటీస్ కావాలి అమ్మాయికి?
ఇంకా అనుకోలేదు. అనుకుంటే <chuckles> అలా వద్దు.
సాయి పల్లవిలాగా డాన్స్ చేయాలా? సాయి పల్లవిలాగా.
ఆ డాన్స్ ఏ మనది. <chuckles>
ఓకే, ఇప్పుడు నేను ఏమంటున్నానంటే ఇప్పుడు ఏ మగాడికైనా సరే ఒక ఉంటుంది, ఒక ఇమాజినేషన్ ఉంటుంది, నాకు వచ్చే అమ్మాయికి క్వాలిటీస్ ఉండాలా, ఇట్లా ఇట్లా ఉండాలని.
అవును.
నీకు ఎలా మీకు ఎలా కావాలా?
మీరు అడుగుతున్నది రైటే. కాకపోతే నేను గాడ్ ప్రామిస్ చెప్తాను. అలాంటి థాట్ ఇంకా రానే లేదు నాకు.
అది.
అది ఇంపార్టెంట్‌గా ఓపెన్‌గా చెప్తాను. అలాంటి థాట్ రానే లేదు.
ముసిళ్ళైనా పర్లేదా?
ఏం చెప్పండి?
<chuckles> మచ్చగాడు అన్నట్టు ముసలిదైనా పర్లేదా?
అ అదే నేను అంటున్నాను కదా! నాకు అలాంటి థాట్ ఇంకా రాలేదు అని. వచ్చాక చెప్తానులెండి.
So marriage is not compulsory. Just important అంతే.
Important.
Important,
Marriage is just important. Not compulsory. అంతేనా?
అంతే. అంతే సత్య.
అందుకని చేసుకోవట్లేదు పెళ్ళిళ్ళు మీరు.
లేదండి. నాకు చానా గోల్స్ ఉన్నాయి. ఇంకా ఎక్కువ గోల్స్ ఉన్నాయి.
ఏ ఏమేం గోల్స్ ఉన్నాయండి మీకు?
అంటే ప్రజల్లో మంచి పేరు తేవాలి. సమాజ సేవ చేయాలి.
సత్య అంబటి ఉంటే మంచి పేరు వచ్చేస్తుంది వెంటనే.
అంటే సత్య అలాగే ఉన్నాడిప్పుడు. ప్రజల్లో బాగున్నాడు.
సోషల్ మీడియా మొత్తం వాళ్ళదే, వాళ్ళ హవా నడుస్తుంది.
అంటే హవ్వ అనేది కంటే ప్రజలు తీర్పిస్తారు. వాళ్ళు బాగున్నారు. సోషల్ మీడియాలో అంతా వాళ్ళని అప్రోచ్ అవుతారు కదా! ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ క్యారెక్టర్ వెరీ బాగుంది. వెరీ గుడ్ క్యారెక్టర్ అన్నమాట. మనం ఇంటర్వ్యూలు ఊరూరికే పిలుస్తారు ఎవరైనా. ఇప్పుడు నా సబ్జెక్ట్ మెయిన్ ఉంది. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. నేను టూ ఇయర్స్ బ్యాకే పోస్ట్ చేశాను. ఇప్పుడు అందరూ ఐలెస్ ఐలెస్ అని ఇలా నా స్టెప్ వేస్తున్నా. దా అది నాకి పక్క రైట్స్ ఉంది. అందుకే వచ్చి బేస్ చేస్తున్నాను వాయిస్. లైక్
సో ఒక జర్నలిస్ట్‌గా మీరేం చెప్పదలుచుకున్నారు? ఈయన కొరియోగ్రఫీ అట్లా కాపీ చేసి పెట్టుకోవచ్చా? వాళ్ళకి ఆ రైట్స్ ఉంటాయా?
నేనేమంటున్నానంటే ఏమైనా రిజిస్ట్రేషన్ చేసుకున్నాడా?
ఏం రిజిస్ట్రేషన్ ఏం లేదు.
మరి అలాంటప్పుడు ఏం మాట్లాడకూడదు కదా, అంతేనే కదా? మీరు చెప్పండి.
ఒకసారి కొరియోగ్రాఫర్‌ని కలిసే ప్రయత్నం చేస్తాము.
అంటే మనము అడిగే హక్కు ఉంది కదండీ!
నేను అడిగే హక్కు లేదని చెప్పట్లా, లేనప్పుడు మాట్లాడలేము కదా అంటున్నాను నేను, అంతే.
అడిగే హక్కు ఉంది. రిజిస్ట్రేషన్ లేకపోయినాను అందు ఈ మూవీ రాకముందే ఫస్ట్ నేనే చేశాను కదా! అప్పటికి ఆ స్టెప్ నాదే అనుకోనేది ఉంది కదా! అది అన్నమాట.
సరే ఒక ల- మాకు తెలిసిన లాయర్స్ ఉన్నారు. కాంటాక్ట్ అవుతాము.
హ్మ్.
ఒకవేళ మీకు హక్కు ఉందంటే మేము డైరెక్ట్‌గా వెళ్తే కొరియోగ్రాఫర్‌ని కలుస్తాము.
కనీసం thanks చెప్తే సరిపోతుంది.
డబ్బుల కోసం డిమాండ్ చేస్తున్నారా లేకపోతే ఎట్లా?
No. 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 ఒక్క మాలాంటి సాంగ్ పెట్టుకోనున్నారంటే మాకు ఒక thanks అంతే.
హ్మ్.
ఇలాంటి వ్యక్తిది అని. ఇప్పుడు మన, మన ఎవరు మహేష్ బాబు వాళ్ళు మూవీలో చేస్తారు కదా! వాళ్ళు కుర్చీ తాత. వాళ్ళది వాళ్ళు బేస్ పెట్టుకొని పెట్టుకున్నారు. వాళ్ళకి హ్యాపీనెస్ ఎక్కడైనా పోయినా ఇలా కుర్చీ తాత అని పేరొచ్చింది. సో, నాది హైలెస్స అనే సాంగ్‌లో నా స్టెప్ పెట్టుకున్నారు కదా! ఆ ఒక చిన్న మాట వస్తే చాలు. అదే సో హ్యాపీ మాకు డబ్బులు గిబ్బులు ఏమి వద్దు.
ఈ మ ఆ! ఈ మధ్య సినిమా ఇండస్ట్రీ వాళ్ళు చాలా వరకు సోషల్ మీడియా వాళ్ళే కాపీ కొడుతున్నారు
ఇప్పుడు ఒకటి సత్య,
కాపీ కొడుతున్నారు.
ఏంటో. నిజంగా ఆ విషయంలో మేము గ్రేట్ అనుకోవచ్చు.
హ్మ్.
సినిమా ఇండస్ట్రీ వాళ్ళు మమ్మల్ని కాపీ కొడుతున్నారు కొంతమంది.
కుర్చీ తాతని రోడ్డు పాలు చేసావని నీ మీద పెద్ద ఎత్తున ఆరోపణ, దానికి ఏమంటావు?
నేను రోడ్డు పాలు చేయలేదు. ఎక్కడో రోడ్డు మీద ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి సెలబ్రిటీని చేసిన. ఆయన నా మాట వింటే ఇంకా పైకి తీసుకెళ్ళేవాడిని. ఇప్పుడు చాలా సినిమాలు చేస్తున్నాం. ఆరు, ఏడు ప్రాజెక్టులు చేస్తున్నాం మూవీస్. ఆయన ఏంటంటే చెప్పుడు మాటలిని మహేష్ బాబు ఇన్ని లక్షలు ఇచ్చారు, ఇన్ని కోట్లు ఇచ్చారని చెప్పుడు మాటలు విన్నారు. వాళ్ళైతే తమన్ గారు ఇచ్చింది కేవలం ఇరవై వేల రూపాయలు, ట్వంటీ థౌజండ్. ఇప్పటికీ నేను ఒక రెండు వందల ఇంటర్వ్యూలో చెప్పాను. ట్వంటీ థౌజండ్ ఇచ్చారు. ఆ ట్వంటీ థౌజండ్లో వాళ్ళ మిస్సెస్ చేతిలో నేనే పెట్టా పన్నెండు వేలు. ఎనిమిది వేలు నాకు ఇవ్వని గొడవ పడ్డాడు. ఎనిమిది వేలు ఆయనకి ఇచ్చేసాను అంతే.
మొత్తం ఇరవై వేలు ఇస్తే ఎనిమిది వేలు ఆయనకి ఇచ్చేసావు.
ఆయన ఏమంటాడు, లక్షలు ఇచ్చారు, కోట్లు ఇచ్చారు అన్నయ్య. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఎందుకు ఇస్తారండి లక్షలు కోట్లు? ఆయన మంచిగుంటే ఇప్పటికి కూడా పర్లేదు. ఇప్పుడు కృష్ణకాంత్ పార్క్లో కలుస్తుంటాడు. నన్ను విపరీతంగా దూషించడం వల్ల నేను జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఆయన రెండు సార్లు లోపల వేయించాను. అది అందరికీ తెలుసు. సో ఇప్పుడు కొంచెం మారాడు. తప్పైపోయింది వైజాగ్ సత్య గారు, నేను కొంతమంది నన్ను అట్లా రెచ్చగొట్టారు. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కూడాను వాళ్ళు వైరల్ అవ్వాలని మమ్మల్ని పాతాళంలోకి తొక్కేయాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ వైజాగ్ సత్య ఏంటనేది అందరికీ అన్ని అన్ అందరికీ తెలుసు. ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళకి తెలుసు, టీవీ ఇండస్ట్రీ వాళ్ళకి తెలుసు, పొలిటీషియన్స్ తెలుసు, క్రికెటర్స్ కూడా తెలుసు, అందరు బిజినెస్ బిజినెస్ పీపుల్కి తెలుసు, అందరికీ తెలుసు నేనేంటంది.
ఒకటి సత్య, నువ్వు ఒకటి ఓకే ఓకే నెలకి ఎంత సంపాదిస్తూ ఉంటావు? నెలకి
నా ఇన్కమ్ నెలకు ఒక యాభై వేలు దాకా ఉంటుంది.
యాభై వేలు. ఏం చేస్తూ ఉంటావు యాభై వేలు?
యాభై వేలు is nothing in Hyderabad. ఇక్కడ తెలుసు కదా మీ ఖర్చులు.
యాభై మీకు యాభై వేలు ఎలా వస్తుంది మీకు?
యాభై వేలు అంటే మా మెయిన్ ఇన్కమ్ ఆఫ్ సోర్స్ అంటే ఈవెంట్స్కి వెళ్తాం. నా ఇన్స్టాగ్రామ్ ఒకసారి ఓపెన్ చేయండి, this is Vizag Satya అని.
ఓకే,
ఏదైనా ఊరికి ఈవెంట్స్కి వెళ్తాం, like birthdays, marriages, new year, Sankranti, Diwali. ఇప్పుడు ఆల్రెడీ రెండు మూడు ఈవెంట్స్ వచ్చాయి. మొన్ననే మేము <clears throat> country క్లబ్లో చేసాం. నేను రాకేష్ మాస్టర్ వైఫ్ కనకలక్ష్మి ఒక ఈవెంట్కి వెళ్ళాం. ఏంటది, లవర్స్ డే, వ్యాలంటైన్స్ డే.
అవును.
మళ్ళీ శివరాత్రి ఈవెంట్ వచ్చింది మదనపల్లి.
ఒక ఒక ఈవెంట్కి వెళ్తే మీరు ఎంత తీసుకుంటారు?
నేనైతే పదివేలు తీసుకున్నాను.
నువ్వు ఒక్కడవే
నేను పాటలు పాడతాను, డ్యాన్స్ చేస్తాను, కామెడీ చేస్తాను, నాకు వచ్చిన వరకు నేను చేస్తాను. మొన్నే చిత్తూరు ఈవెంట్ చేసుకుని వచ్చిన.
ఎంతమంది వెళ్ళారు?
చిత్తూరు ఈవెంట్కి నేను అలాగే గడ్డం నవీన్ గారు జబర్దస్త్, బషీర్ మాస్టర్ ఇలాగ వెళ్ళాం, పది మంది వరకు వెళ్ళాం.
లక్ష రూపాయల, రెండు లక్షల?
లక్ష రేంజ్ నాకు రాలేదు.
మీకు కాదు, అందరికి కలిసి.
అందరూ కలిసి ఉంటారు. జబర్దస్త్ నవీన్ గారు ట్వంటీ ఫైవ్ థౌసండ్ తీసుకు పదివేలు.
మిగతా అందరికి పదివేలు ఈచ్ పర్సన్ పదివేలు ఒక ప్రోగ్రామ్కి వెళ్తే. సో బాగా డబ్బులు వెనకేసి ఉంటారు హైదరాబాద్ వచ్చిన తర్వాత.
బాగా వెనకేసుకోలేదు.
ముందేసుకున్నట్టున్నావు.
మరి వైజాగ్ సత్య అంటే నాకు కూడా పేరుంది కదా!
సత్యలో ఇంకొకటి సత్య చెప్పలేకపోతాను నేను నేరుగా ఒకటి చెప్పాలనుకుంటాను సత్యకి.
మరి ఎంత కొంత
మా టీంలో ఎవరికి ఏమైనా నేను ఫస్ట్ రెస్పాండ్ అయ్యేది సత్యనే. అతను జోబ్ నుంచి ఖర్చు పెడతాడు. Thousand, two thousand, three thousand. నిన్న ఒక నిన్న నేరుగా చూసాను. ఒకరిది బసీర్ master వాళ్ళది పేరు తీసుకోవచ్చో తీసుకోకూడదో చెప్తాను. వాళ్ళు బసీర్ మాస్టర్ది వ్యాలెన్స్ డే నాడే వాళ్ళది మ్యారేజ్ డే మ్యారేజ్ డే ఉందంట.
Okay, marriage anniversary.
ఆ! అతను చెన్నై నుంచి తప్పించాడు పెద్ద శాల్వా, అది ప్యూరు శాల్వా, అంటే అది కంచి పట్టు శాల్వా, పెద్ద శాల్వా. అది వన్ థౌసండ్ ఎబోనే ఉంటుంది ఒక శాల్వా మాత్రమే. కేకు, బొకే అన్నీ కొంటాడు. ఇలా అందరికీ. మళ్ళా ఇంకొక అతను డాడీ చనిపోయాడంట. అక్కడికి చార్జీలు మాకంతా చార్జ్ పెట్టుకొని, ఫుడ్ పెట్టుకొని నైట్ ఆహ్, నట్నం సారోళ్ళు ఊరు పేరేమో నాకు సరిగ్గా తెలీదు.
నటనం స్టార్.
ఆహ్, కొడంగల్ వెళ్ళి పిలుచుకొనొచ్చాడు.
కొడంగల్.
పోయేది వచ్చేది అక్కడ ఒక ఫైవ్ థౌసండ్ అయ్యింది. ఇలాంటివి ఖర్చులు చానా సత్య అది. ఇది మేము నేరుగా ఉండి చూసి చెప్తున్నాం అంతే.
నేనైతే ఏం సంపాదించుకోలేదు. ఫ్రెండ్స్ కోసమే ఖర్చు పెడతా.
ఏం సంపాదించిపోయినప్పుడు ఎందుకు సత్య మరి ఉండటం?
అంటే నేను నాకేం అప్పులు లేవు. నా ఇన్‌కమ్‌తోని నేను మెయింటైన్ అవుతున్నా. నాకు ఇంకా అవసరమైతే ఇంటికాడ ఉన్న వాళ్ళు ఇస్తారు.
ఇస్తారా? మీ ఫా మీ పేరెంట్స్ ఏం చేస్తూ ఉంటారు?
మా డాడీ లేరు, ఎక్స్‌పైర్ అయిపోయారు. కానీ మాకు మా ఊర్లో షాపింగ్ కాంప్లెక్స్ ఉంది.
ఓహో, షాపింగ్ కాంప్లెక్సే ఉంది.
రెంట్‌లవి వస్తాయి.
ఎక్కడ మీ ఊరు?
మాది వైజాగ్.
వైజాగ్లో ఎక్కడ?
<chuckles> వైజాగ్ పక్కనే రాజాం.
షాపింగ్ కాంప్లెక్స్ అంటే ఎంత పెద్దది అంటున్నా?
అంటే ఒక ప ఎనిమిది షాపులుంటాయి అందులో.
ఎనిమిది షాపుల్లో.
కింద పైన.
ఓకే.
Ground floor first.
ఒక్కొక్క షాప్కి రెంట్ ఎంత నియర్లీ?
అవన్నీ చెప్పకూడదులే. ఒక వన్ లాక్ వరకు వస్తాయి.
ఒక షాప్కి?
ఒక్క షాప్ కాదు మొత్తం.
అన్ని షాప్స్ రెండు లక్షల రూపాయలు దాకా వస్తాయి. చూసారు కదా, ఇప్పుడు దాకా సత్య అంటే ఏదో అనుకున్నారు, లక్ష రూపాయల షాప్స్కి రెంటే వస్తాయండి వాళ్ళకి. ఆ లక్ష మీకు సగం పంపిస్తారా?
ఇప్పుడు ఇండస్ట్రీలో ఇప్పుడు ఇండస్ట్రీలోకి వచ్చామంటే ఓన్లీ ఇండస్ట్రీని బేస్ చేసుకొని వస్తే ఇంక అడుక్కు తింటాం. మనకి వెనకాతల ఏదైనా బ్యాక్‌గ్రౌండ్ ఉంటేనే రావాలి ఇండస్ట్రీ. నాకు మా గురువు గారు చంద్రమోహన్ గారు, మా అమ్మ రమాప్రభ వీళ్ళంతా చెప్పింది అదే. భానుచంద్ర గారు, అన్నపూర్ణ గారు అందరూ కూడా. నీకు పక్క నుండి ఏదైనా ఇన్‌కమ్ వస్తేనే ఇండస్ట్రీలోకి రా. దీన్నే బేస్ చేసుకుని ఉన్నావంటే నీకు భోజనం కూడా దొరకదని చెప్పి. సో నాకు పర్వాలేదు కాబట్టి నేను వచ్చాను.
ఓకే,
హైదరాబాద్ వచ్చి టెన్ ఇయర్స్.
పదేళ్ళు అవుతుంది.
ఆ!
పదేళ్ళు సోషల్ మీడియా మొత్తం మీరే ఉన్నారు ఇప్పుడు దాకా.
నేనే కాదు, సోషల్ మీడియా ఒక స ఒక సముద్రం లాంటిది.
ఇప్పుడు ఒకటి నేను అడగటం మర్చిపోయా.
అందులో నేను ఒక స్టార్‌ని.
ఓకే ఓకే నేను అడగటం మర్చిపోయా. మన బషీర్ మాస్టర్కి ఫేస్బుక్ నుంచి నెలకి ఎనిమిది లక్షల నుంచి పది లక్షలు సంపాదిస్తా అన్నాడు. నీకు ఎంత వస్తాయి ఫేస్బుక్ నుంచి?
ఆయన చాలా కష్టపడతాడు. నాకైతే టు బీ హానెస్ట్ నాకు ఆహ్, అన్నీ ఉన్నాయి కదా! సోషల్ మీడియా అంటే నాకు యూట్యూబ్‌లో
ఫేస్బుక్ నుంచి నెలకి ఎంత వస్తాయి?
యూట్యూబ్ ఉంది నాకు, ఇన్‌స్టాగ్రామ్ ఉంది, ఫేస్‌బుక్ ఉంది. అన్నీ కలిపి ఒక్కొక్క నెల ఫైవ్ హండ్రెడ్ డాలర్స్, ఒక్కొక్క నెల త్రీ హండ్రెడ్ డాలర్స్, ఒక్కొక్క నెల టూ హండ్రెడ్ డాలర్స్, ఒక్కొక్క నెల హండ్రెడ్ డాలర్స్ దగ్గర కూడా అయిపోయింది.
ఓకే, అంటే నెలకి అటు ఇటుగా ముప్పై నాలుగు వేలు సోషల్ మీడియా నుంచి వస్తుంది నీకు కూడా.
నేను ఇందాక చెప్పాను కదా! మొత్తం ఒక యాభై వేలు ఇన్‌కమ్ నాకు ఉంటది.
యాభై వేలు సంపాదిస్తా.
ఖర్చులు కూడా అట్లానే ఉంటాయి. రోజుకి నాది రెండు వేలు ఉంటది ఖర్చు. అక్కడికి ఇక్కడికి తిరగడం, క్యాబులు బుక్ చేసుకోవడం, బయట ఫుడ్ తినడము, ఆహ్, వాళ్ళకి వీళ్ళకి ఏమైనా బర్త్‌డేలు అవి అయితే బొకేలు, సాలువాలు, ఫ్రూట్ బాస్కెట్లు. ఇప్పుడే మా స్వాతి నాయుడుకి కూడా ఒక ఫ్రూట్ బాస్కెట్ ఇచ్చొచ్చిన. ఆమె ప్రెగ్నెంట్ సిక్స్ మంత్స్.
ఓకే,
ఖర్చులుంటాయి నాకు బాగా ఉంటాయి.
ఉమ్.
ఎక్కడికెళ్ళినా నేనే పెడతా అంతా.
ఉమ్. ఇప్పుడు మీకు జనాలు మళ్ళీ మిమ్మల్ని చూడాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ కానీ లేకపోతే వేరే అకౌంట్స్ ఏమైనా ఉన్నాయా మీకు బుజ్జి గారు?
ఆ! ఉన్నాయి. ఇన్‌స్టాగ్రామ్, ఫేస్‌బుక్ ఉంది కదా! ఫేస్‌బుక్‌లో ఉంటాను.
ఇంకా
ఇంక మామూలు ఈ ఫేస్‌బుక్.
ఇన్స్టా ఉందా? ఏంటి ఇన్స్టా ఐడి ఏంటి?
హాయ్ బుజ్జి రమేష్ అని నా ఐడీ అది.
హాయ్ బుజ్జి
రమేష్. హాయ్ బుజ్జి రమేష్ నా ఐడీ.
ఏముంటుంది దాంట్లో?
నేను చేసుకుండే వీడియోస్, నా ఫాలోయింగ్స్ ఉంటుంది.
ఏం చేస్తూ ఉంటుంది అంటే మీరు?
అది చిన్నగా మామూలుగా ఏదో ఒకటి సాంగ్స్ ఏసుకుంటూ, స్టెప్స్ ఏసుకుంటూ సరదాగా అందరూ చేసినకట్లే నేను చేసి పోస్ట్ చేసుకో ఉంటాను.
హ్మ్.
మీ- మీకు ఏమన్నా వస్తాయి డబ్బులు దాని నుంచి?
లేదు. నేను అలాంటి దానికేమి నేను ఆలోచించలేదు. అలా వస్తుంది అని కూడా నేను చేయలేదు. ఏమో ఒక ఫ్రీ ఉన్నప్పుడు సరదాగా అలా సరదా కోసం చేస్తున్నాను అంతే. ఆ సరదాగా చేసి ఆ ఒక స్టెప్పు ఇలా స్టెప్స్‌కి మ్యాచింగ్ ఉంది సేము. మూవీ రాకముందే నేను చేశాను కదా! అది కొంచెం నొప్పైతుంది. అందరూ సోషల్ మీడియాలో స్టార్ అవుతున్నారు. ప్ర ఏదో ఒక్కొక్క చిన్న చిన్న మూమెంట్‌లోనే ఒక్కొక్క స్టార్ అవుతున్నారు. నేను టూ ఇయర్స్ బ్యాకే ఇలా స్టెప్ చేసి నా స్టెప్ అలా అక్కడ అలాంటి మూవీలో ఉంది అన్నప్పుడు మనకెక్కడో కొంచెం మనోభావం దెబ్బ పడుతుంది.
మీకు ఇష్టమైన హీరోయిన్ ఎవరు?
హీరోయిన్ అంటే అనుష్క నాకు చానా ఇష్టం. మా కర్ణాటక అమ్మాయి.
అనుష్కనా హంస్కనా?
అను అనుష్క శెట్టి. అనుష్క శెట్టి.
అనుష్క శెట్టి, ఓకే.
ఆమె అంటే నాకు చానా అభిమానము, చానా ప్రేమ. చానా ఇష్టము.
అలాంటి వాళ్ళని పెళ్లి చేసుకుంటారా మీరు?
పెళ్లి అనే కంటే వాళ్ళొక స్ఫూర్తిని వాళ్ళు మాకి. ఎంకరేజింగ్. వాళ్ళని చూసి ఏమైనా ఒకలాగా ఏమైనా మనము ఇలా సాధించొచ్చనో ఒక ఆహ్, గోల్ అన్నమాట.
హ్మ్.
ఒక మోడల్స్.
ఉమ్.
నాకైతే జయసుధ గారు ఇష్టం. హోమ్లీ రోల్స్ చేసేవాళ్ళు. అలాగే ఫైటింగ్సు చేసేవాళ్ళు విజయశాంతి గారు.
హుహు.
మీ ఇద్దరు పక్క పక్కన ఉంటే బ్లాక్ అండ్ వైట్ లాగా ఉంది.
<chuckles> Thank you so much.
Kamal Haasan ఇక్కడ, రజనీకాంత్ ఇక్కడ.
<chuckles>
అసలుకి బ్లాక్ వైట్ పక్క పక్కన ఉంటుంది.
నాకు వైట్ అండ్ వైట్ అంటే చానా ఇష్టము. నేను ఇంట్లోనూ అంతే. కావున నా ఇన్‌స్టా పేజ్ చూడండి. ఎక్కువగా వైట్ చానా నేను లైక్ చేస్తాను.
ఉమ్.
చానా లైక్ వైట్ లైక్ చేస్తాను.
ఉమ్. ఇప్పుడు సో ఫైనల్గా మీకు ఓవరాల్గా ఏం కావాలి అసలు?
నాకొక న్యాయం కావాలి. ఆ సాంగ్‌లో ఉండే స్టెప్ నాదే అని గుర్తించాలి. ప్రజలు గుర్తించాలి. ఎందుకంటే నా ఐడీ పేరు మళ్ళీ చెప్తాను. హాయ్ బుజ్జి రమేష్ అని చూడండి ఒకసారి. చూసి మళ్ళా మీరే చెప్పండి. ఇప్పుడు చేస్తున్నారు అందరూ సిక్స్ డేస్ నుంచో ఐలేస్ ఐలేసో సాంగ్ ఆ స్టెప్ చేస్తున్నారు. నా ఐడీ పోయి చెక్ చేసి చూడండి. అప్పుడు ప్రజలే తీర్పిస్తారు. ఇలాంటి వాళ్ళదే ఈ సాంగ్‌లో ఉండే స్టెప్ అని. ఎందుకంటే టూ ఇయర్స్ బ్యాక్ ఈ నాది ఐడీలో నేను మెన్షన్ చేసిండే సాంగు. ఇప్పుడు వస్తా ఉండే సాంగ్ చూసి మనం ఇప్పుడు కొత్తగా మేము మనము సె ఐడీ మెన్షన్ చేయలేదు కదా! సో, దీంట్లో ఒక నాదే అనే ఒక ఆశ నాది.
ఇప్పుడు కేసు పెట్టి ఆ సినిమా బ్యాన్ చేయించారా మీరు?
బ్యాన్ ఏసి అలాంటిదేమొద్దు. వాళ్ళు రెస్పాండ్ అయ్యి అట్‌లీస్ట్ ఒక thanks చెప్తే చాలు కదా!
ఓకే.
మాలాంటి వాళ్ళని గుర్తిస్తే చాలు కదా! నేను బెంగుళూరు నుంచి వచ్చానంటే ఎంత హర్ట్ అయ్యాను చెప్పండి.
మేము మేము ఆ!
ఎన్నో కిలోమీటర్ల నుంచి.
మేము, మేము ఇండస్ట్రీలో ఉన్న ఆర్టిస్టులమే కదా! చిన్నపాటి ఆర్టిస్టులం.
అవును.
సో, మేము సినిమా ఎలాగ ఆపుతాం? సినిమా నిలబడాలని కోరుకునే వ్యక్తులం మేము.
కోరుకుంటాం కదా!
సినిమా బాగుండాలని కోరుకునే వ్యక్తులు. కాకపోతే మా ఈ ఇప్పుడు మా ఇండస్ట్రీలో చాలామంది మొన్న నక్లీస్ గొలుసు కూడా అది కూడా పెట్టేశారు. ఎవరిది మన టిక్ టాక్ దుర్గారావు. అలాగే కుర్చీ తాతది హ్మ్, కుర్చీ మడత పెట్టి అది పెట్టారు. ఇప్పుడు ఈరోజు ఈయన స్టెప్ పెట్టారు. సో, వాళ్ళకి ఆ రైట్స్ ఉంటాయా ఏంటని ఒకసారి మేము కూడాను అడ్వకేట్‌ని కన్సల్ట్ అయ్యి అప్పుడు కొరియోగ్రాఫర్‌నైతే కలుస్తాం. ఇది మా స్టెప్ అంటే మేము అడుగుతాం.
ఓకే.
మాకొక thanks చెప్తే సరిపోతుంది అంతే.
ఇప్పుడు కుర్చీ తాతని వాళ్ళనంతా గుర్తిచ్చారు.
మేమేం డిమాండ్ చేయం. ఆ!
మళ్ళా దుర్గారావు గారిని గుర్తిచ్చారు. అలాగే మాకు కూడా గుర్తిస్తే చాలు. సో హ్యాపీ అంతే వరకు నేను ఫైట్ చేస్తాను.
హ్మ్.
గుర్తిచ్చే వరకు ఫైట్ చేస్తాను.
ఓకే. సో thank you అండి.
Thank you అండి.